Welcome to KSR Asset View channel. నేను మీ రవీందర్ రెడ్డి. ఈరోజు వీడియోలో రెండు విషయాలు చర్చించాలనుకుంటున్నాను. ఒకటి ఇన్సూరెన్సు, రెండోది రియల్ ఎస్టేటు. ఓకేనా? అయితే ఇన్సూరెన్సు మన దేశంలో ఉన్న వాళ్ళ పర్సంటేజ్ ఎంత అంటే 3.8%. ఓకేనా? అదే ఓవరాల్గా ఓవరాల్ ఇన్సూరెన్స్ పర్సంటేజ్. హెల్త్ ఇన్సూరెన్స్ దగ్గరికి వచ్చేసరికి 37% ఎంతో ఉంది. అదే యూఎస్లో అయితే 92 పాయింట్ పర్సెంటేజ్ ఉంది. ఇన్సూర్డ్ పీపుల్ 92% ఉన్నారు. మన దేశంలో ఓవరాల్గా 3.8% ఉన్నారు. ఈ ఇన్సూరెన్స్ లేని వాళ్ళ డబ్బంతా ఎవరికి వెళ్తుంది? హాస్పిటల్స్ వాళ్ళకి వెళ్తుంది. సరే, అందరూ ఇల్నెస్ అవుతారా, అందరికి ప్రాబ్లమ్స్ వస్తాయంటే రావు, ఓకే. కానీ వచ్చినప్పుడు మాత్రం ఇన్సూరెన్స్ లేని వాళ్ళ డబ్బులు మాత్రం హాస్పిటల్కి వెళ్ళిపోతాయి. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఎక్కడో ఒక దగ్గర ఏదో విధంగా అనుకోకుండా అనుకోని ఇల్నెస్ ఏదైనా రావచ్చు మనకి. అది మనం చెప్పలేము, దాన్ని మనం ఏం ఆపలేము, చెప్పలేము. సో ఒక్కసారి ఆలోచించండి. ఇన్సూరెన్సు మనం ప్రతిదానికి యూఎస్తో పోల్చుకుంటాము, ఓకేనా? అంత ఎడ్యుకేషన్ ఉన్న పర్సన్స్, అంత రిచ్గా ఉన్న పీపుల్ అక్కడ 92% ఇన్సూరెన్స్ కలిగి ఉన్నారు అంతమంది. మన దగ్గర ఓన్లీ 4% కూడా రీచ్ అవ్వలేదు. సో ఒకసారి ఆలోచించండి, ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంట్, ఎంత వాల్యూ అనేది. సో మీరు ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఎలాంటి ఇన్సూరెన్స్ తీసుకోవాలన్నా, ఎలాంటి క్వైరీ ఉన్నా నాకు మీరు రీచ్ అవ్వచ్చు. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసరికి రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేటు మార్కెట్ అప్పుడే ఇప్పుడు మార్కెట్ కొంచెం డల్గా ఉంది, బాగాలేదు, ఇదంతా ఏదో నడుస్తూ ఉంది సినారియో. అయితే ఇంకొక 20 ఇయర్స్ అంటే కాలక్రమంలో అప్పుడప్పుడు హడిల్స్ రావడము, పాజ్ రావడం ఇది వెరీ కామన్. దీనికి మనం భయపడి ఆగిపోవద్దు. ఆలోచనను ఆలోచించి మనం రైట్ డిసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక 20 ఇయర్స్ వరకు కూడా రియల్ ఎస్టేట్, హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి డోకా ఉండదు. అప్పటి వరకు మొత్తం ఫుల్ఫిల్ అవుతుంది. మీరు సెకండ్ క్యాపిటల్ ప్రపోజల్ అయితే ఉంది, అది మనం ఎవరు కమిట్మెంట్ ఇది చేయలేము. ఇండియాకి సెకండ్ క్యాపిటల్ ప్రపోజల్ ఉంది భారత్కి, అది మన హైదరాబాద్కి. సో ఎందుకు అంటే నాలుగు దిక్కుల పెరగగలిగే స్కోప్ ఉంది హైదరాబాద్కి, జియోగ్రాఫికల్ అడ్వాంటేజ్ ఉంది. ఇది దృష్టిలో పెట్టుకొని చాలా ఇన్వెస్ట్మెంట్లు అయితే జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటి అంటే ఇంత మనం భయపడుతున్నాం కదా, ఈ టైంలో కూడా ట్రంప్ టవర్స్ అని హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నారు. రిలయన్స్ వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. రియల్ ఎస్టేట్ రిలయన్స్ టవర్స్ అన్ని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ రియల్ ఎస్టేట్ అంత ప్రాబ్లమేటిక్, అంత డల్గా ఉంటే వాళ్ళు ఈ టైంలో కూడా రియల్ ఎస్టేట్ గురించి మనకంటే ఎక్కువ ఎందుకు ఆలోచిస్తారు? సో హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఎప్పుడూ ప్రాబ్లం ఉండదు. టెంపరరీ హర్డిల్స్, టెంపరరీ పాజులు మాత్రమే ఉంటాయి. ఒకసారి ఆలోచించండి, రైట్ డిసిషన్ తీసుకోండి. Plot, flat, villa, agriculture land, మీకు ఏది కావాలన్నా నేను మీకు మీ రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేస్తాను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 7671954232. Don't forget about the life secured insurance and don't forget about the best right investment. Thank you, thank you all.